అధికారుల నిర్లక్ష్యం, అధికారుల బద్ధకం, ఒక రకంగా చెప్పాలంటే అధికారుల లెక్కలేనితనం, ఇంకా చెప్పాలంటే జవాబుదారీతనం లేకపోవడం. దానివల్ల ఏం జరుగుద్దో తెలుసా? తాజాగా పంచాయతీ అధికారుల తప్పిదం అని అనాలి. ఇక్కడ 500 ఆస్తులకి ఒకటే ఫోన్ నెంబర్ పెట్టారట. ఇది మరి ఏం చేయాలి? దీని మీద ఇప్పుడు ఏం చర్యలు తీసుకుంటారు? గ్రామ పంచాయతీల్లో ఆస్తులకి అంటే ఈ ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో వాటి యజమాని ఫోన్ నెంబర్ని మ్యాపింగ్ చేయడం అనేది సహజంగా చేస్తూ ఉంటారు. 500 వేర్వేరు ఆస్తులకి ఒకే మొబైల్ నెంబరు పెట్టేశారంట వీళ్ళు. ఇది కొన్ని పంచాయతీ కార్యదర్శుల ఘనత. అంటే ఇప్పుడు మరి ఈ పంచాయతీ కార్యదర్శులు అందరినీ సస్పెండ్ చేస్తారా? ఎంతమంది ఉండి ఉంటారు ఇందులో? 500 దానికి లేదు. నిజంగా ఒకే మొబైల్ 500 ఆస్తులకు ఉంటుందా? ఇచ్చారా? ఇప్పుడు ఇదే స్వర్ణ పంచాయతీ పోర్టల్లో ప్రజల ఆస్తుల్ని అప్లోడ్ చేస్తూ యజమానుల ఫోన్ నెంబర్లను మ్యాపింగ్ చేయడం వల్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు పంచాయతీ కార్యదర్శులు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 3000కు పైగా పంచాయతీల్లో 300 నుంచి 500 ఆస్తుల్ని ఒకే నెంబర్తో మ్యాపింగ్ చేసేశారట. ఈ వ్యవహారాన్ని ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణిస్తోంది. జిల్లాకు ఒకరు చొప్పున 26 మంది పంచాయతీ కార్యదర్శులను పంచాయతీరాజ్ శాఖ సస్పెండ్ చేసింది. మిగతా పంచాయతీల్లోనూ తనిఖీలు చేయాలి అని కూడా అధికారులు నిర్ణయించారు. ఒకేసారి ఎంతమంది కార్యదర్శులను సస్పెండ్ చేయడం కూడా సంచలనమైంది. రాబోయే రోజుల్లో మరికొంతమంది కూడా వేటు పడే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ ఆస్తి పన్ను వసూళ్లలో పారదర్శకతకు ప్రభుత్వం ఏడాది క్రితం స్వర్ణ పంచాయతీ పోర్టల్ ప్రారంభించింది. నగదు రహిత చెల్లింపులు చేయాలి అని చెప్పింది సర్కారు. సర్కారు ఉద్దేశానికి పన్ను మొత్తాలను జేబుల్లో వేసుకుని జల్సాలు చేసే కొందరు కార్యదర్శులు మొదటి నుంచి దీన్ని మోకాలడ్డే ప్రయత్నం చేశారట. రాష్ట్ర వ్యాప్తంగా 13,351 పంచాయతీల్లో 87 లక్షల ఆస్తులు, అంటే అందులో ఇల్లు కానీ భవనాలు కానీ దుకాణాలు కానీ ఏవైనా ఉండొచ్చు. ఆ వివరాలను పోర్టల్లో అప్లోడ్ చేసేటప్పుడు యజమానుల ఫోన్ నెంబర్లను జత చేయాలి. పంచాయతీరాజ్ శాఖ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది కూడా. ఆస్తి పన్ను చెల్లింపుల నుంచి బకాయిల వరకు యజమానుల నెంబర్లు తాజా సమాచారం పంపి అప్రమత్తం చేయాలి అనేది ప్రధాన ఉద్దేశం. కానీ ఇక్కడ చేయలేదు. కారణం ఏంటి? ఇవన్నీ బయటపడతాయని. ఇప్పుడు అసలు విషయం బయటపడింది. ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. దాదాపు ఇప్పుడు ఎంతమందిని, 26 మందిని ఇప్పటికి సస్పెండ్ చేశారట తాజాగా. మరి ఇంకెంతమందిని సస్పెండ్ చేస్తారు?